కలిదిండి కైకలూరు మార్గంలో ఉన్న లాల్వా డ్రైన్ డైవర్షన్ రోడ్డు పనులు శుక్ర శనివారాల్లో పునరుద్ధరించారు. వరద ప్రభావానికి గత శుక్రవారం కొట్టుకుపోయిన డైవర్షన్ రోడ్డు పునరుద్ధరణ పనులను అధికారులు, ప్రజాప్రతినిధులు చేపట్టారు. ఆర్ఎన్బి డిఈ అనిల్ కుమార్, నీటి సంఘాల ప్రతినిధులు అత్యవసరంగా పునరుద్ధరించారు. వరదకు కొట్టుకుపోయిన వంతెన స్థానంలో పాఠశాల విద్యార్థులకు సౌకర్యంగా సిమెంటు స్తంభాలు వేసి విద్యార్థులకు సౌకర్యం కల్పించారు. వంతెన కోతకు గురై కొట్టుకుపోగా వారం రోజుల పాటు ప్రజలు, వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు. కలిదిండి కైకలూరు మార్గం రద్దు కావడంతో కోరుకొల్లు ఉప్పుటేరు మార్గంలో ప్రయాణికులు కైకలూరు చేరుకునేవారు. లాల్వా డ్రైన్ పై బ్రిటిష్ కాలం నాటి వంతెన కూలి ఐదేళ్లు గడిచినా కొత్త వంతెన నిర్మాణానికి పునాదులు పడలేదు. గత ప్రభుత్వంలో నాలుగు వంతెనలకు నిధులు మంజూరైనా కాంట్రాక్టర్లు ముందుకు రాక నిర్మాణం పనులు జరగలేదు. ప్రస్తుతం కైకలూరు వద్ద పుల్లవా డ్రైన్ పై వంతెనకు కోటిన్నర, కొండంగి వద్ద యాభై లక్షలు మంజూరయ్యాయని, లాల్వా డ్రైన్ పై వంతెనకు నిధులు మంజూరు కాలేదని అనిల్ కుమార్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం వంతెన పనులను పరిశీలనకు వచ్చిన అనిల్ కుమార్ మా ఏవీ నైన్ టీవీ ప్రతినిధి ఇజ్రాయెల్తో మాట్లాడారు. లాల్వా డ్రైన్ నిర్మాణానికి ప్రస్తుతం నిధులు మంజూరు కాలేదని, తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. Ponguleti Israel, A V nine T V news, Kalidindi.
ఆటో ఆటో ఆపు ఆపు. పక్కన పక్కన బండి వస్తుంది, పక్కన వెళ్ళండి, వెళ్ళిపోండి.